దేవుని బిడ్డలారా, ఈ దినము యెషయా యాభై నాలుగు పదిహేడవ వచనాన్ని ధ్యానిద్దాం. నీకు విరోధంగా రూపింపబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదు. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదని దేవుడు గొప్ప వాగ్దానమును ఇక్కడ చేస్తూ ఉన్నాడు. నిజముగా దేవుని సన్నిధిలో ప్రార్థన చేసినప్పుడు ప్రతి ఆయుధమును దేవుడు విరగొడతాడు. దేవుని బిడ్డలారా, మన చుట్టూ ఒకవేళ శత్రువులు మన పైన పన్నాగము వేస్తూ ఉంటే, మనకు విరోధంగా వారు ఏ ఆలోచన చేసినా కూడా మన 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 మీద వారు పడాలని, మనల్ని నాశనం చేయాలని, మనల్ని తొక్కివేయాలని, మనల్ని లేకుండా చేయాలని ప్రయత్నాలు జరుగుతూ ఉంటే, దేవుని ఆశ్రయించినప్పుడు వాక్యం సెలవిస్తూ ఉంది, నీకు విరోధంగా రూపింపబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదు అని. దావీదు జీవితంలో మరి సౌలు మహారాజు ఎన్నో మరి విధాలుగా దావీదును చంపాలని ప్రయత్నాలు చేసినాడు, ఎన్నో పన్నాగాలు పన్నినాడు. దేవుడు ఏ ఆయుధమును వర్ధిల్లకుండా దేవుడు దావీదు పక్షా నుండి పోరాడినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అదేవిధంగా దేవుడు మన పక్షా నుండి పోరాడతాడు. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుడు అతి కృప మనందరికీ అనుగ్రహించునుగాక. మనకు విరోధంగా ఈ ఆయుధం వర్ధిల్లకుండునుగాక. ఆమేన్.